Hello, good morning. Welcome to A R S News Channel. Please subscribe my channel. దక్షిణాఫ్రికా వన్డే సిరీస్లో భారత్ కంబ్యాక్. తొలి వన్డేలో భారత్ విక్టరీ. దక్షిణాఫ్రికాతో వన్డే సిరీస్లో భాగంగా ఇవాళ one day first one day match జరిగింది. భారత్ ఈ మ్యాచ్లో బోనీ కొట్టింది. రాంచీ వేదికగా తొలి వన్డేలో పదిహేడు పరుగుల తేడాతో విక్టరీ నమోదు చేసింది. మూడు వందల యాభై భారీ పరుగుల లక్ష్యంలో బరిలోకి దిగిన సౌత్ ఆఫ్రికా ఆరంభంలో ఆరంభంలోనే మూడు వికెట్లు కోల్పోయినా ఆ తర్వాత అద్భుతంగా పోరాడి చివరి వరకు వచ్చింది. బ్యాటర్లు తలా ఒక చెయ్యి వేయడంతో మ్యాచ్ చివరి వరకు తీసుకెళ్లింది. కానీ గెలుపు మాత్రం గీతకు మాత్రం దాటలేదు. రాంచీ వన్డేలో భారత్ విక్టరీ, పదిహేడు రన్స్తో సౌత్ ఆఫ్రికాపై గెలుపు. దక్షిణాఫ్రికా వన్డే సిరీస్లో భారత్ విజయంతో ఆరంభించింది. రాంచీ వేదికగా ఆదివారం జరిగిన తొలి వన్డేలో పదిహేడు పరుగుల తేడాతో విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత యాభై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి మూడు వందల నలభై తొమ్మిది పరుగులు చేసింది. అనంతరం బ్యాటింగ్కు దిగిన సౌత్ ఆఫ్రికా చివరి వరకు విజయం కోసం పోరాడింది. చివరకు నలభై తొమ్మిది పాయింట్ రెండు ఓవర్లలో మూడు వందల ముప్పై రెండు పరుగులకి ఆలౌట్ అయింది. భారత్ దీంతో పదిహేడు పరుగుల తేడాతో విజయం సాధించింది. మూడు వందల యాభై పరుగుల లక్ష్యంతో బరిలో దిగిన దక్షిణాఫ్రికాకు ఆరంభంలోనే భారీ షాక్ తగిలింది. ఇన్నింగ్స్ రెండో ఓవర్లోనే మూడు బంతుల వ్యవధిలోనే రెండు వికెట్లు కోల్పోయింది. ర్యాన్ మరియు క్వింటన్ హర్షిత్ డీకాక్ హర్షిత్ రాణా ఒకే ఓవర్లో అవుట్ చేశాడు. ఆ తర్వాత కాసేపటికే మార్క్రమ్ కూడా ఏడు పరుగులకి అర్షదీప్ సింగ్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. దీంతో పదకొండు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది సౌత్ ఆఫ్రికా. సౌత్ ఆఫ్రికాకు లభించి లభించిన స్టార్ చూసి మ్యాచ్ త్వరగానే ముగిసేలా కనిపించింది. కానీ తర్వాత వచ్చిన బ్యాటర్స్ మాత్రం అసాధారణ బ్యాటింగ్ చేశారు. దాంతో నాలుగో వికెట్కి భాగస్వామ్యంతో అరవై రెండు బంతుల్లో అరవై ఆరు పరుగులు జోడించారు. ఆ తర్వాత బ్రెవిన్స్ కూడా రాణించాడు. మాథ్యూ బ్రిట్స్ ఎనభై బంతుల్లో డెబ్బై రెండు పరుగులు చేసి మరో మార్క్ జాన్సన్ మ్యాచ్ గమ గమనాన్ని మార్చేశాడు. టీ ట్వంటీ తరహాలో రెచ్చిపోయి ముప్పై తొమ్మిది బంతుల్లోనే డెబ్బై రన్స్ చేశాడు. దీంతో దక్షిణాఫ్రికా అనూహ్యంగా పుంజుకొని మ్యాచ్లోకి వచ్చింది.
అయితే కీలక సమయంలో భారత్ బౌలర్లు వికెట్లు తీయడంతో భారత్ సౌత్ ఆఫ్రికాకు చేజింగ్ కష్టమైంది. బ్యాష్ చివరి వరకు పోరాడి జట్టు మాత్రం గెలవలేకపోయింది. అంతకుముందు బ్యాటింగ్ చేసిన టీమిండియా విరాట్ కోహ్లీ మరియు రోహిత్, రాహుల్ బాగా ఆడారు. Rohit Sharma అజేయంగా సెంచరీ చేసి నూట ముప్పై ఐదు పరుగులతో రాణించాడు. తర్వాత Rohit Sharma సైతం హాఫ్ సెంచరీ పూర్తి చేసి యాభై ఏడు పరుగులు చేశాడు. రాహుల్ అరవై పరుగులు చేసి హాఫ్ సెంచరీతో రాణించాడు. దీంతో యాభై ఓవర్లతో భారత్ ఎనిమిది వికెట్ల నష్టానికి మూడు వందల నలభై తొమ్మిది పరుగులు చేసింది. ఈ మ్యాచ్ విజయంలో భారత్ మూడు వన్డేల సిరీస్తో ఒకటి సున్నా ఆధిక్యంలో ఉంది. రెండో వన్డే మూడో తారీఖున రాయ్పూర్లో జరగనుంది. ఇదిలా ఉంటే కీలక మ్యాచ్లో రాంచీలో జరిగిన ఈ మ్యాచ్లో ఒకే ఓవర్లో రెండు వికెట్లు తీసి కుల్దీప్ యాదవ్ మ్యాచ్ స్థితినే మార్చేశాడు. భారత్ భారీ స్కోరు చేసిన సౌత్ ఆఫ్రికా కూడా ధీటుగా ఆడటంతో మ్యాచ్ మాత్రం చాలా రసవత్తరంగా జరిగింది. ఆఖరి ఓవర్ వరకు జరిగిన ఈ పోరులో భారత్ పదిహేడు పరుగుల తేడాతో ఓడిపో గెలిచింది. దీంతో టీమిండియా ఒకటి సున్నా వన్డే సిరీస్తో లీడింగ్లో నిలిచింది. మ్యాచ్ భారత్ చేతిలో చేతిలో నుంచి జారిపోతుంది అనుకున్న సమయంలో కుల్దీప్ యాదవ్ అద్భుతమైన బౌలింగ్తో మ్యాచ్ టర్నింగ్ పాయింట్నే మార్చేశాడు. ఈ మ్యాచ్లో కుల్దీప్ యాదవ్ సౌత్ ఆఫ్రికా పదకొండు పరుగులకే మూడు వికెట్లు కోల్పోవడంతో ఇక సఫారీలు తక్కువ పరుగులకే ఆల్అవుట్ అవుతారని అందరూ అందరూ భావించారు. South Africa pace bowler Mark Jansen తన బ్యాట్తో బౌలర్లకు నిజంగా చుక్కలు చూపించాడు. వరుస సిక్స్లతో భారత్కు తలనొప్పి పుట్టించాడు. ఒకానొక దశలో అయితే మ్యాచ్ కంప్లీట్ చేస్తాడేమో అనిపించింది. ముప్పై తొమ్మిది బంతుల్లోనే ఏకంగా ఎనిమిది ఫోర్లు మూడు సిక్స్లతో డెబ్బై రన్స్ చేశాడు. యాన్సన్ కొంచెం సేపు క్రీజులో ఉండుంటే టీమిండియా ఆశలు కూడా వదులుకోవాల్సి వచ్చేది. ఇదిలా ఉంటే సఫారీ ఇన్నింగ్స్లో ముప్పై నాలుగవ ఓవర్లో కుల్దీప్ యాదవ్ వేసిన ఒక బంతికి యాన్సన్ భారీ సిక్సర్కి మలిచే ప్రయత్నం చేశాడు. కానీ అది బౌండరీ వద్ద గాల్లోనే లేవడంతో క్యాచ్ రూపంలో దొరికిపోయాడు. మూడో బంతికి సెటిల్ బ్యాటర్ బ్రిట్లీ కూడా ఒక స్ట్రైక్తో సిక్స్ కొట్టే ప్రయత్నం చేసి బౌండరీ వద్ద విరాట్ కోహ్లీకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఒకే ఓవర్లో ఇద్దరు అవుట్ అవ్వడంతో టీమిండియా తిరిగి మ్యాచ్లోకి వచ్చి పుంజుకుంది. ఈ ఇద్దరు అవుట్ అయిన తర్వాత ఆల్రౌండర్ బ్యాష్ కూడా ఇలానే ప్రయత్నించాడు. యాభై ఒక్క బంతుల్లో ఐదు ఫోర్లు నాలుగు సిక్స్లతో అరవై ఏడు పరుగులు చేశాడు. ఆఖరి ఓవర్లో విజయానికి పదిహేడు పరుగులు అవసరం అను ఉంది అనగా క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. దీంతో సౌత్ ఆఫ్రికా మూడు వందల ముప్పై రెండు పరుగులకి ఆల్అవుట్ అయింది. కుల్దీప్ యాదవ్ నాలుగు వికెట్లు తీయగా హర్షిత్ రాణా మూడు వికెట్లు తీశాడు. దీంతో సఫారీలు ఫైనల్గా ఓటమి చూడాల్సి వచ్చింది. Thank you for watching.